హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, GHMC పరిధిలో డబుల్ బెడ్ అలాట్మెంట్ డేట్ అనేది వచ్చేసిందండి. సో ప్రభుత్వం రీసెంట్గా డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు ఒక అలాట్మెంట్ డేట్ను కూడా రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో అసలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యే అన్ని కూడా ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే GHMC పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకొని ఇందిరమ్మ ఇలా L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఏవైతే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ఉంటాయో వాటన్నిటిని కూడా ఆగస్టు 15వ తారీఖున పంపిణీ చేయబోతున్నట్లుగా తెలంగాణ ప్రభుత్వం అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగిందండి. సో ఏదైతే మనకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు ఉంటాయో వాటికి సంబంధించి ప్రభుత్వము ఒక ఫైనల్ లిస్టును కూడా తయారు చేయబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఏదైతే 2015 నుంచి 22 మధ్యలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్నారో అటువంటి వారిని, అలాగే వారితో పాటు రీసెంట్గా ఎవరైతే ప్రజా పాలన ద్వారా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో ఇద్దరిని కూడా కలిపి ప్రభుత్వము ఒక లిస్ట్ అయితే తీయబోతూ ఉందన్నమాట. సో ఈ లిస్ట్ అనేది మనకు ఆగస్టు 15వ తారీఖున ప్రభుత్వం రిలీజ్ చేయబోతూ ఉందండి. కాబట్టి ఎవరైతే ఇంతకు ముందు డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకున్నారో, అలాగే వారితో పాటు రీసెంట్గా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా కాస్త అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, ఇకపోతే డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు లక్కీ డ్రా తీస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉంటారండి. ఫ్రెండ్స్, డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు లక్కీ డ్రా తీసేది తీయండి ప్రభుత్వం ఒక అఫీషియల్గా నిర్ణయిస్తుందండి. ఇంతవరకు తీస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పలేదు, లేదు తీయమని చెప్పేసి కూడా ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయలేదండి. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఒక కన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా నేను మీకు అప్డేట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇకపోతే డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని ఇక్కడ మనకు 47,000 డబుల్ బెడ్ ఇళ్ళు అయితే ప్రస్తుతం రెడీగా ఉన్నాయండి, నిర్మాణంలో ఉన్నవి. ఈ 47,000 డబుల్ బెడ్ ఇళ్ళు కూడా ర్యాండమైజేషన్ పద్ధతిలో పంపిణీ చేస్తారా లేదంటే లిస్ట్ వైజ్గా పంపిణీ చేస్తారనేది మనకు తెలియాల్సి అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు కానివ్వండి లేదంటే ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి అప్లై చేసుకుని L2 లిస్టులో ఉన్నారు అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఆగస్టు 15వ తారీఖున రెడీగా ఉండండి. ఎందుకంటే ఆగస్టు 15వ తారీఖున ఈ డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ఒక ఫైనల్ లిస్ట్ కూడా మనకు రాబోతూ ఉందన్నమాట. ఫైనల్ లిస్ట్ అంటే ఫైనల్ లిస్ట్ కాదండి, వాళ్ళు అంటే ప్రభుత్వం ఒకే లిస్టు తీస్తుందా లేదంటే 4-5 విడతలుగా తీస్తుందా అనేది ప్రభుత్వం ఇంకా నిర్ణయించలేదండి. కాబట్టి ఫైనల్ లిస్ట్ అని కూడా మనం అనుకోలేమన్నమాట. సో కాబట్టి ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి మెసేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఒకవేళ మీకు కనుక మెసేజ్ కనుక వచ్చినట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసిన వాళ్ళు తప్పకుండా ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీరు ఇంతకుముందు డబుల్ బెడ్ ఇంటికి కనుక అప్లై చేసుకుని ఉన్నట్లయితే మళ్ళీ మీరు రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకోవాల్సిన పని అయితే ఉండదండి. ఫ్రెండ్స్, మీరు డబుల్ బెడ్ ఇల్లుకు సంబంధించి 4 అప్లికేషన్ ఇచ్చినా కూడా, లేదంటే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి 4 అప్లికేషన్ ఇచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే రాదండి. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మీరు డబుల్ బెడ్ ఇల్లుకు లేదా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఎన్ని అప్లికేషన్ ఇచ్చినా కూడా ప్రభుత్వానికి వాటన్నిటిని కూడా ఒకే అప్లికేషన్ కింద మేము లెక్కేస్తాము, ఒక ఇల్లు మాత్రమే ఆ కుటుంబానికి కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందండి. చాలామంది అంటూ ఉన్నారండి, మీరు ఎక్కువ అప్లికేషన్ కనుక ఇచ్చినట్లయితే మీకు డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు రాదని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇటువంటి వారి మాటల్ని మీరు పట్టించుకోవద్దు. మీరు 4-5 అప్లికేషన్ ఇచ్చినా కూడా తప్పకుండా మీకు డబుల్ బెడ్ ఇల్లు అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, ఆగస్టు 15వ తారీఖున గ్రేటర్ హైదరాబాద్ పరిధి మొత్తం కూడా ఏవైతే నిర్మాణంలో ఉన్నాయో డబుల్ బెడ్ ఇళ్ళు వాటిని ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందండి. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు డబుల్ బెడ్ ఇల్లుకు లేదా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు ప్రభుత్వం మీకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఆ రిసిప్ట్ని మీరు బయటికి తీసి జాగ్రత్తగా రెడీ చేసి పెట్టుకోండి. దాంతోపాటు మీ యొక్క రేషన్ కార్డు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే డబుల్ బెడ్ ఇల్లు లక్కీ డ్రా తీసినట్లయితే అప్పుడు మీకు ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళు అడుగుతారనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వెంటనే రెడీగా పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరైతే మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో సగం మందికి ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు ఇచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి మిగతా సగం మందికి ఎవరికి ఇస్తారని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు అనమాట. ఎవరైతే ఇంతకు ముందు డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి మిగతా సగం ఇల్లు కేటాయించే అవకాశం కూడా ఉందన్నమాట. వారితో పాటు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి కూడా ప్రభుత్వం కొద్దిగా రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే దివ్యాంగులకు కూడా 100 ఇళ్లలో 5 ఇళ్ళు కేటాయిస్తారనమాట. సో మొత్తం మీద ఒక బ్లాక్లో 1000 ఇళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ 1000 ఇళ్లలో 50 ఇళ్ల వరకు దివ్యాంగులకి కేటాయిస్తారనమాట. సో దివ్యాంగులకే ముందుగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తూ ఉందండి. కాబట్టి ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న దివ్యాంగులు ఉంటారో అటువంటి వారు కూడా రెడీగా ఉండండి. సో మీకు కూడా డబుల్ బెడ్ ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. చాలామంది దివ్యాంగులు కదా, మాకు డబుల్ బెడ్ ఇల్లు రాలేదని చెప్పేసి చాలా రోజుల నుంచి నాకు కామెంట్ అయితే పెడుతూ ఉన్నారండి. సో దివ్యాంగులు అయినా కూడా మీకు డబుల్ బెడ్ ఇల్లు అయితే తప్పకుండా వస్తుందన్నమాట. కాకపోతే కొంచెం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. చాలా రోజుల నుంచి మనకు హైదరాబాద్లో ఉన్న డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసిన వారు కావచ్చు, లేదంటే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసిన వారు కావచ్చు, డబల్ బెడ్ ఇళ్ళ లిస్టు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈ డబల్ బెడ్ ఇళ్ళ పంపిణీ ప్లస్ లిస్టు కూడా ఒకే రోజు ప్రభుత్వం రిలీజ్ చేయబోతూ ఉందండి. అదే ఆగస్టు 15వ తారీఖున. సో ఆగస్టు 15వ తారీఖున చేస్తారా లేదంటే మరేదన్నా డేట్ని ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేస్తుంది అనేది మనం వెయిట్ చేయాల్సి అయితే ఉందన్నమాట. నిన్న ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయడం మాత్రం ఆగస్టు 15వ తారీఖున అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసిందనమాట. చూద్దాం మరేదైనా డేట్ కనుక అనౌన్స్మెంట్ చేస్తారేమో. చేసినట్లయితే తప్పకుండా నేను మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఒకసారి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క స్టేటస్ని కనుక మీరు చెక్ చేసుకోకపోతే మీరు ఏ లిస్ట్లో ఉన్నారు, అసలు మీ అప్లికేషన్ ఓకే అయిందా లేదంటే రిజెక్ట్ చేశారు అనేది మీకు తెలియదు అనమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉందన్నమాట. దాన్ని చూసి చక్కగా మీరు మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ని చెక్ చేసుకోండి. స్టేటస్ని చెక్ చేసుకున్న తర్వాత రిమార్క్స్లో మీకు నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే స్టేటస్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, GHMC పరిధిలో ఏవైతే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉన్నాయో, అలాగే వాటితో పాటు నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉన్నాయో, ఈ రెండు కేటగిరీలకి చెందిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కూడా ఈ శ్రావణ మాసంలోనే పంపిణీ చేస్తామని చెప్పేసి నిన్న రాత్రి పొన్నం ప్రభాకర్ గారు అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగిందనమాట. సో శ్రావణ మాసము అంటే ఇదేనండి, ఆగస్టు నెలే. ఈ ఆగస్టు నెలలోనే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ పంపిణీ చేయడమే కాదు, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి ఇళ్ల పట్టాలు కూడా పంపిణీ చేస్తారనమాట. అంటే ప్రొసీడింగ్ పేపర్స్ కూడా అదే రోజు ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారందరూ కూడా మీరు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ని ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్ని జాగ్రత్తగా యాక్టివ్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, చాలామంది యొక్క మొబైల్ నెంబర్స్ అనేవి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోవడం వల్ల చాలామందికి డబల్ బెడ్ ఇల్లు అయితే రాలేదనమాట. సో అలా మీకు కూడా కాకుండా ఉండాలి అంటే తప్పకుండా మీ యొక్క మొబైల్ నెంబర్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఈ మొబైల్ నెంబర్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతే ఎందుకు డబల్ బెడ్ ఇల్లు రాదు అంటే, ఒకవేళ మీకు డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయినా కూడా సో మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అయితే రాదు కాబట్టి, మెసేజ్ అయితే రాదు కాబట్టి, డబల్ బెడ్ ఇల్లు వచ్చినా కూడా మీకు ఆ విషయం తెలియదు కాబట్టి వచ్చిన డబుల్ బెడ్ ఇల్లు కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మీ యొక్క డబుల్ బెడ్ ఇల్లు వెనక్కి వెళ్ళిపోకుండా మీరు జాగ్రత్త పడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.